నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. అయోధ్యలో ఈ నెల 22వ తేదీ సోమవారం శ్రీరామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా వెంకటగిరి కర్ణకమ్మ వీధిలో వెలసి ఉన్న శ్రీరామ మందిరం వద్ద శ్రీరామనామ శోభాయాత్ర ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం 9 గంటలకు శ్రీరామనామ శోభాయాత్ర ప్రారంభమవుతుంది. అనంతరం 11 గంటల 45 నిమిషాలకు శ్రీరామ నామ యజ్ఞ మహాపూర్ణాహుతి అయోధ్య శ్రీరామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం చేయబడును. 12 గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించబడునని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వనాథ స్వామి, కమల్ స్వామి, బాబీ సారు, శర్మ స్వామి, వెంకట శర్మ తదితరులు పాల్గొన్నారు.
హిందువులకు అత్యంత పవిత్రంగా భావిస్తున్నటువంటి రాముల వారు వారి యొక్క జన్మభూమి అయోధ్య 1528వ సంవత్సరంలో విదేశీయ దాడిలో, బాబర్ దాడిలో మనం ఆ పుణ్యక్షేత్రాన్ని మనం కోల్పోవడం జరిగింది. అప్పటి నుంచి వివిధ సాధువులు, సంతులు, హైందవ వీరులు అందరూ పోరాడుతూ చిట్ట చివరికి మనం ఈరోజు రేపటి ఎల్లుండి అంటే జనవరి 22వ తేదీ మనం అక్కడ అయోధ్యలో మనం స్వామి రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిపేటువంటి సందర్భంలో ఈ పుణ్య దినాన్ని మనం అందరం కూడా పండగలాగా జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో మన ఈ శ్రీరామ మందిరం కన్నకమ్మ వీధిలో ఉండేటువంటి శ్రీరామ మందిరంలో స్థానికంగా ఉండేటువంటి వెంకటగిరిలో ఉండేటువంటి ఇతర రామ మందిరాలను అన్నింటినీ కలుపుకుంటూ ఇది ఒక పండగ వాతావరణాన్ని జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు స్వామి రాముల వారి రామనామంతో శోభాయాత్రను ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది సోమవారం. తర్వాత శ్రీరామనామ హోమం యజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞం పూర్ణాహుతి తర్వాత అందరం కలిసి ఇక్కడే అందరూ భక్తులందరూ కలిసి ఈ ప్రతిష్ఠ సందర్భంగా ఈ పండగ వాతావరణం జరుపుకునేటువంటి సందర్భంలో స్వామివారి ప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని మనం అందరం కూడా ఇక్కడ భోజనాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికంతా ప్రజలందరూ కూడా ఈ గొప్పదైనటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ రామ మందిరంలోనే ఎందుకు జరుపుతున్నామంటే ఇక్కడి నుంచి కరసేవకు వెళ్ళడం జరిగింది. దానికి ముందర వెంకటగిరి పట్టణంలో శిలాన్యాస కూడా ఈ మందిరం నుంచి గొప్పగా జరిగింది. అదేవిధంగా రామ పాదుకలు నందిగ్రామం నుంచి వచ్చినటువంటి రామ పాదుకలు కూడా ఈ ఆలయంలో ఇప్పటికీ ఉన్నాయి. వాటిని ఇప్పుడుకి పూజింపబడుతున్నాయి. అదేవిధంగా ఈ మందిరం నుంచి స్ఫూర్తి పొంది విదేశాల్లో ఉంటున్నటువంటి రామభక్తులు శ్రీ పిసిపాటి విశ్వం అక్కడ ఎన్ఆర్ఐలతో కలిసి అయోధ్యలో కోర్టు కేసు పరిష్కారం కాకముందు కోర్టు కేసు ఇవన్నీ సజావుగా పరిష్కారం కావాలనేటువంటి ఉద్దేశంతో రామనామ జపాన్ని
100 కోట్లు, శతకోటి.
100 కోట్ల శతకోటి రామనామ జప యజ్ఞం చేయడం జరిగింది. ఆ సందర్భంగా వారు ఈ సందర్భం ఇప్పుడే ఇక్కడికి వెంకటగిరికి వచ్చి అందరిలో స్ఫూర్తి నింపి ఆ కార్యక్రమాన్ని నేను ఒక్కడే అక్కడికి వెళితే కంటే అందరం ఇక్కడ జరుపుకుంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో వారు పిలుపు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇప్పుడు ఈ విషయాల గురించి చెప్తారు.
రాముడు అంటే భారతదేశం, భారతదేశం అంటే రాముడు. అటువంటి గత 500 సంవత్సరాల నుంచి మనం అందరము వేచి ఉన్న మనందరి కళ, మనందరి నిరీక్షణ, ఎందరో మహానుభావుల తపస్సు, ఎందరో మహానుభావుల ప్రాణత్యాగాలు అవన్నీ ఫలిస్తున్న రోజు ఈ 22వ తారీఖు అయోధ్యలో రామమందిర నిర్మాణం. మనం అందరం అయోధ్యకు వెళ్ళలేం కనుక అయోధ్యనే ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నంగా మన వెంకటగిరిలో అన్ని పురవీధుల్లో రామనామంతో శోభాయాత్ర ప్రారంభించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించాము. ఉదయం 9 గంటలకు సార్ చెప్పినట్లు మన కర్ణకమ్మ వీధి రామ మందిరం నుండి రామనామ శోభాయాత్ర ప్రారంభమవుతుంది. రామనామంతోనే వెంకటగిరి పురవీధుల్లో రాముని యొక్క ఊరేగింపులాగా వెళ్ళి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి రామనామంతో మూలమంత్రంతో హోమం చేసి పూర్ణాహుతి చేసుకొని అయోధ్య నుంచి అక్కడ రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్ ప్రోగ్రాం పెట్టే కార్యక్రమం కూడా ఉంది. తదనంతరం అందరం కలిపి రాముల వారి ప్రసాదాన్ని స్వీకరించి రామానుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
జై శ్రీరామ్. తిరుపతి జిల్లా వెంకటగిరి నందు కర్ణకమ్మ వీధిలో వెలిసినటువంటి ఈ యొక్క రామ మందిరం నుండి సోమవారం అనగా 22వ తేదీ ఉదయం 9 గంటల నుంచి గణపతి పూజ, హోమం ప్రారంభమవుతుంది. తదుపరి 9 గంటల నుంచి శోభయాత్ర నాలుగు వీధుల్లో కూడా ఈ యొక్క శోభయాత్ర ఉంటుంది. కనుక యావన్ మంది రామ భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క పూర్ణాహుతిలో కూడా అందరూ పాల్గొని హోమ ప్రసాదాన్ని స్వీకరించాలి. అందరికీ కూడా ఇక్కడ అన్న వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ కూడా పాల్గొని రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మరీ మరీ తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Srivari Real Estate Marketing Private Limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari Real Estate Marketing Private Limited, Sridhar's Krishna Towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.